రేచపల్లి లాంటి పెద్ద గ్రామాలు ఏదైతే ఉన్నదో మనకు అటు భగీరథ నీరు సక్రమంగా రాక, ఇటు ఉన్న పాత వెల్ సోర్సెస్ పూర్తి స్థాయిలో వినియోగించుకోలేకపోవడంతో కొంత ప్రాంతము నీటి ఎద్దడి గురవుతుంది. ఇప్పుడు ఆ జగన్నాథ ఆలయము దగ్గర బావి ఒకటి సక్సెస్ఫుల్ నడుస్తుంది. ఈ లచ్చనాయక తండది కూడా ఇప్పుడు రెస్టోర్ అయిపోయిన లచ్చనాయక తండ కదా, లచ్చనాయక తండ కానీ ఇటు ఊరి కూడా రెండు వైపులా దాన్ని వినియోగిస్తున్నాము. ఇప్పుడు ఊరికి సంబంధించి అప్పుడు బిట్వీన్ 2014 to 19 మధ్య కాలంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు చెరువులో ఒక బావి తవ్వినా మేము. బావి సక్సెస్ ఉన్నది, బావి సక్సెస్ ఉన్నది. కానీ ఏంటంటే చెరువు లోతట్టులో ఉండడంతోనే నీటి వినియోగం కొంత మన సమస్య అయిపోయింది. ఆ నీటి వినియోగానికి సమస్య లేకుండా చూడాలని చెప్పని ఇవాళ ప్రభుత్వ దృష్టి తీసుకెళ్ళి ప్రత్యేకంగా 9.5 lakh 9.5 lakh operation and maintenance grant కింద మంజూరు పొంది మన గాదులు ఒప్పించి ఆ లింక్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. 9.5 lakh. ఇప్పుడు ఒకసారి మనకి గాజులు పోతున్న ప్రక్రియ పూర్తి అయిపోతే, ఎందుకంటే ఈ సీజన్ అడ్వాన్స్ అవుతుందని చెప్పని ముందస్తుగానే మన పని చేయడంతో కొంత మన సేఫ్ స్టేజ్కి వచ్చింది. వాళ్ళు ముందొచ్చే సేఫ్ స్టేజ్కి వచ్చినాం మనం. అంటే భవిష్యత్తులో రేచపల్లి ఇంత పెద్ద గ్రామం బహుశా నేను అనుకుంటా నియోజకవర్గంలోనే పొలాస చెలగల తర్వాత ఇది పెద్ద గ్రామం. సరే, సారంగపురం అంటే ఇది అతిపెద్ద గ్రామం. ఇక్కడ త్రాగునీటికి సమస్య లేకుండా చూడాలనే భావనతోని ఈ ప్రక్రియ చేపట్టబడడం జరిగింది. పనులు కూడా మనకు ఆశించిన మేరకు జరుగుతున్నాయి కాబట్టి రాబోయే కాలంలో ఏ పరిస్థితుల్లో కూడా ఇక్కడ రేచపల్లిలో త్రాగునీటి కూడా సమస్య అనేది లేకుండా, అట్లాగే లచ్చనాయక తండ కూడా సమస్య పరిష్కారం అయిపోయింది. ఇప్పుడు ఆ ఒడ్డెర కాలనీ కూడా కొంత సమస్య ఉందని చెప్పి పేర్కొన్నారు. ఒడ్డెర కాలనీకి అది కూడా ఏదైతుందో అది గేట్ వాల్సే కానీ లేక పైప్ అదనపు సౌకర్యమే కానీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే ఏ పరిస్థితుల్లో గత ప్రభుత్వ హయాంలో కేవలం ప్రచార ఆర్భాటాలేనండి, కమిషన్ల కక్కుర్తేనండి, what ever it is, ప్రచార ఆర్భాటాలతో పాటుగా స్వార్థ ప్రయోజనాలు కూడా తోడైనవి. దాన్ని ప్రచార ఆర్భాటాలతో పాటు స్వార్థ ప్రయోజనాలు కూడా తోడైనవి.
ఇప్పుడు ఈ జ్యుడిషియల్ ఎంక్వైరీలో ఇది కూడా ఒక భాగం చేయాలని చెప్పని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేశాను నేను. ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్వహణ పట్ల న్యాయ విచారణ ఆదేశింప చేయడం జరిగిందో, ఈ భగీరథ ప్రాజెక్టు సంబంధించి కూడా ఈ న్యాయ విచారణలో ఇది భాగం చేయాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అంటే ఎప్పుడైతే క్లోరినేషన్ ప్రభావం ఉండదు అని తెలిసి, క్లోరినేషన్ ప్రభావం మన 30 కిలోమీటర్ల కంటే అధికంగా ఉండే అవకాశం లేదని తెలిసి, మరి ఇంత పెద్ద ఎత్తున 40,000 కోట్లు దానిపై వెచ్చించడం అనేది బేసిక్గా సాంకేతికంగా ఆ ఇంజనీరింగ్ అధికారులతో వాళ్ళు కూడా బాధ్యులవుతారు. ఇందులో వాళ్ళు ఎట్లా క్లియరెన్స్ ఇచ్చిండ్రు, సాంకేతికంగా ఇంజనీరింగ్ చీఫ్ ఏదైతే ఉన్నదో మనకు క్లోరినేషన్ ప్రభావం ఏ మేరకు ఉంటుంది, అది ఏ మేరకు వినియోగంలోకి వస్తుంది, అదంతా పరిశీలించి దానికి అనుమతులు ఇవ్వాలి. మరి అనుమతులు ఇచ్చిండ్రా, అనుమతులు లేకుంటే నిర్మాణం చేసిండ్రా, ఈ అంశాలన్నీ కూడా పరిశీలింప చేయాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పంటారు. వీళ్ళ ప్రభుత్వం అంటే it's by the people, of the people, by the people, for the people. ఇదంతా ఈ అప్పుల భారం అంతా అల్టిమేట్గా ప్రజల మీద భారమే. మనం చేయబోయే ప్రతి రూపాయి అప్పు ఏదైతుందో అది సద్వినియోగం కావాలి. లేనప్పుడు ఏమైపోతుంది, ప్రజల మీద భారం అయిపోతుంది. ఈ రెండు అంశాల మీద కాళేశ్వరం ప్రాజెక్టే కానీ ఇటు భగీరథ, ఈ రెండు అంశాల మీద న్యాయ విచారణ ఆదేశం చేయడం. అదే భగీరథకు సంబంధించి నేను ప్రత్యేకంగా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను విచారణ కమిషన్ ఇవ్వబోతున్నా. ఈ త్రాగునీటి సమస్య పరిష్కారంతో పాటు ఇవాళ మనకున్న రోళ్లవాగు ప్రాజెక్ట్ అంశానికి సంబంధించి కూడా ఇవాళ సబ్మర్జ్డ్ రిజర్వ్డ్ ఫారెస్ట్కు ప్రత్యామ్నాయంగా భూమి కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంటుంది. రిజర్వ్డ్ ఫారెస్ట్ ఏదైతే అదనపు సబ్మర్జెన్స్ వస్తుందో దాన్ని ప్రత్యామ్నాయంగా ప్రభుత్వ భూమిని కేటాయింపు చేసిన బాధ్యత ఇవాళ రెవెన్యూ భూమిని కేటాయింపు చేయడం ప్రభుత్వంపై ఉంటుంది. దానికి సంబంధించి కూడా నేను జిల్లా కలెక్టర్ గారితో సంప్రదించి అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వంతో మన జిల్లాలో అవైలబిలిటీ ఎక్కడున్నా కానీ ఇప్పించే విధంగా, మన జిల్లాలో రెవెన్యూ ల్యాండ్ ఎక్కడున్నా కానీ ఇప్పించే విధంగా, ఈవెన్ అదర్వైజ్ కూడా దాన్ని సబ్స్టిట్యూట్ ల్యాండ్ ఇప్పించి మీకు రోళ్లవాగు ప్రాజెక్టు ఆధునీకరణ పనులు ఏదైతుందో మీకు ఈ 3 మాసాల్లో వాటి పూర్తి చేపించి అది ఫైనల్ చేయాలనేది ఇప్పుడు. ఎందుకంటే అది సరే అది మంచిగా చెడా పక్కన పెట్టండి, అది ఏ మేరకు వినియోగంలోకి, అది కూడా ఒక కాళేశ్వరం ప్రాజెక్ట్ అయిపోయింది వాళ్ళు.
ఇప్పుడు మనకి ప్రస్తుతం షట్టర్ లేదు కదా.
అదేనే అంటే ఇప్పుడు వాళ్ళ షట్టర్ ఏదైతున్నదో ఇప్పుడు సబ్మర్జ్డ్ అదనపు సబ్మర్జెన్స్కు సంబంధం లేకుండా షట్టర్ పెట్టుకోవడానికి ఫారెస్ట్ అధికారులతో అంగీకరింపజేసింది. అదనపు సబ్మర్జెన్స్ లేకుండా పాత సబ్మర్జెన్స్ ఎంత ఉంటుందో అంతకే పరిమితమై గేట్ పెట్టుకుంటాడు.
ఇప్పుడు అది కూడా పెడతలేరు కదా.
ఈ పెట్ట ఇది ఫాలోఅప్ చేస్తూ అంటారు కదా వారు. నిన్నటి వరకు కోడ్ ప్రక్రియ ఇదంతా ఉండే, ఫాలోఅప్ చేస్తే అదనపు సబ్మర్జెన్స్ సంబంధించి కూడా భూమి కూడా ఇప్పిస్తా అంటున్నారు. ఆ సమస్య కూడా పరిష్కారం
అదే 0.25కి ఇప్పుడు ఫిట్ చేస్తే ఆ లెవెల్ అయితే కావాలి. కానీ ఇప్పుడు ఆ షట్టర్ కూడా పెట్టకపోతే ఆ 0.25 కూడా ఉండదు కదా.
ఎగ్జాక్ట్లీ 0.25 చేయవచ్చు, వినియోగం రాకుండా పోతాయి. ఇప్పుడు పాప చెల్లపల్లిలో వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళకంటే వచ్చిన నీళ్ళు వచ్చినట్టు పోతాయి కింది.
అదే అదే అదే.
మంచి మూడింటి కలిపి ఏది 5 కోట్లు యావరేజ్ అయినా 15 కోట్లు ఉంటుండే. ఇక శేఖర్ రెడ్డి అడిగితే చెప్తాడు, శేఖర్ రెడ్డి చెప్తాడు, చెప్తూ తర్వాత తీసుకుంటాడు. మంజూరు పొందడం జరిగింది. అవన్నీ కూడా అంచనాలని రూపొందించిండ్రు. ఎన్నికల కోడ్తో ఏదైతుందో కొంత మనకు టెండర్ ప్రక్రియ జాప్యమైంది. ఎలక్షన్ కోడ్తో ఏదైతుందో టెండర్ ప్రక్రియ కొంత జాప్యమైంది. ఇప్పుడు తక్షణమే ఈ జూలై ఆగస్టులోగా టెండర్ ప్రక్రియ పూర్తి చేపట్టబడి ఏ పరిస్థితుల్లో కూడా మీకు రాబోయే జనవరి నాటికి 6 మాసాల మీకు సమ్మర్ లోపనండి మీకు ఈ 3 రక్షిత మంచినీటి పథకాలు ఏదైతున్నదో పునః ప్రారంభం చేయబడటంతో JAGTIAL నియోజకవర్గానికి సంబంధించి త్రాగునీటి కొరకు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా మనం చూడగలుగుతాం. ఇందులో భాగంగానే మన JAGTIAL నియోజకవర్గానికి సంబంధించి ఇప్పుడు మీ బీర్పూర్ కానీ, రాయికల్ కానీ, JAGTIAL పొలాస ఈ 3 రక్షిత మంచినీటి పథకాలు దాదాపు 15 కోట్ల రూపాయలతో మనం మంజూరు పొంది 15 crores. నేను మీకు ఎగ్జాక్ట్ ఫిగర్ చెప్తాను నేను పోయే లోపల.
మొన్న.